ప్రకృతికి ఒక మాయ ఉంది. దానిని మాటల్లో చెప్పడం చాలా కష్టం. ఉదయం నిద్ర లేవగానే ఆకుల సన్నని గలగల శబ్దం, కోయల కూత, సూర్యుడి లేదా బంగారు కిరణాలు, ఇవన్నీ ఊహించుకోండి. నాకు తెలిసి ప్రకృతిలో సమయం గడపడం అంటే జీవితంలో రీసెట్ బటన్ నొక్కనట్లు ఉంటుంది. అడవిలో గాలి చాలా తాజాగా ఉంటుందని మీరు ఎప్పుడన్నా గమనించారా? లేదా కొద్దిగా వర్షం పడిన తర్వాత పువ్వుల రంగులు మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయని గమనించారా? రోడ్డు పక్కన పెరిగే చగన అడవి పుంబుకు కూడా దానికంటూ ఒక కరు ఉంటుంది. కొన్నిసార్లు నేను నిశ్శబ్దంగా కూర్చుని పక్షుల కిలకిలావాలు, ఆకుల గుండా గాలి వీచే సన్నని శబ్దం, కీటకాల నిరంతర సందడి. మీరు నెమ్మదిగా ఉంటే ప్రపంచంలోని సాధారణ అద్భుతాలను గమనించడం ప్రారంభిస్తారు. ప్రకృతి అందంగా ఉండటమే కాదు, ప్రతిదీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉందని ఈ గుర్తు చేస్తుంది. నదిలో ప్రవహించే అదే నీరు ఏదో ఒక రోజు మేఘంగా మారుతుంది, తరువాత వర్షంగా కురుస్తుంది మరియు మళ్ళీ భూమిని పోషిస్తుంది. ఈ చక్రాన్ని చూసినప్పుడు నాకు కత్తుచ్వత్తో మరియు చాలా చాగంగా ఉండు అనిపిస్తుంది. తర్వాతిసారి మీరు ఒత్తిడికి గురైనప్పుడు లేదా దారి తప్పినట్లు అనిపించినప్పుడు బయట అడుగు పెట్టండి. లోతైన శ్వాస తీసుకోండి. ఆకాశం వైపు చూడండి, పక్షులను విండి, మీ పాదాల క్రింద భూమిని అనుభవించండి. మీ జీవితంలో ఏమి జరుగుతున్నా ప్రకృతి మిమ్మల్ని తిరిగి స్వాగతించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీరు చెట్లు, పర్వతాలు, నదులతో చుట్టుముట్టబడి ఉంటే వారిని అభినందించడానికి ఒక క్షణం కేటాయించండి. మరియు మీరు నగరంలో నివసిస్తుంటే గుర్తుంచుకోండి, మీ బాల్కనీలో ఒక చిన్న కుండీలో ఉన్న మొక్క కూడా లెక్కలోకి వస్తుంది. ప్రకృతి అందం ప్రతి చోట ఉంది. మీరు దానిని గమనించడం కోసం వేచి ఉంది. మీరు చేయాల్సిందల్లా చూడటం మరియు వినడం మాత్రమే.